హాయ్ ఫ్రెండ్స్, సో మరి చారిత్రక ఆలయాల్లో విశేషాల్లో భాగంగా ఎవ్వరికీ కూడా అంతుపట్టనటువంటి దేవాలయ రహస్యాలు ఎన్నో ఉంటాయి కదా. మరి అటువంటి రహస్యాల్లో భాగంగా ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఒక గొప్ప ఆలయం మరి తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగ స్వామి శ్రీరంగనాథ స్వామి యొక్క ఆలయం అన్నమాట. ఈ ఆలయం వెనకాల ఎన్నో రహస్యాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ ఆలయంలో ఇప్పటికీ కూడా అంతుపట్టనటువంటి రహస్యాలు, అలాగే ఈ ఆలయ నిర్మాణం కానీ, ఆలయంలో ఉన్నటువంటి స్వామి యొక్క మరి ఆ యొక్క మూర్తి యొక్క ఉన్నటువంటి ఆ మూర్తి వెనకాల ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావం కానీ, ఇవన్నీ కూడా అంతుపట్టనటువంటి ఎన్నో రహస్యాలుగా ఈ యొక్క శ్రీరంగం ఆలయం చుట్టూ ఇప్పటికీ కూడా మిస్టరీగానే ఉండడం జరిగింది. మరి ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి మా ఛానల్ తొందరలోనే టూ కే సబ్స్క్రైబర్స్కి అయితే రాబోతుంది. కాబట్టి మీరు కూడా టూ కే సబ్స్క్రైబర్లో మీరు కూడా భాగస్వాములు అవ్వాలనుకుంటే కనుక వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి. మీరు చేసేటువంటి చిన్న లైక్ మాకు ఎంతో మోటివ్ అవుతుంది. అలాగే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. శ్రీరంగం టెంపుల్లో ఉన్నటువంటి ఆలయ రహస్యాలు అన్నీ ఇన్ని కాదనమాట. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా ఈ యొక్క భూమి మీదకు అవతరించినటువంటి ఏకైక అవతారంగా, ఒక గొప్ప అవతారంగా అయితే చెప్తూ ఉంటారు. భూమి మీద ఉన్నటువంటి గొప్ప శైవ క్షేత్రాల్లో అలాగే మరి విష్ణు మహాక్షేత్రాల్లో ఇది ఒక గొప్ప విష్ణు క్షేత్రంగా కూడా చెప్తూ ఉంటారు. భూమి మీద ఉన్నటువంటి నూట ఎనిమిది విష్ణు క్షేత్రంలో ఇది ఒక గొప్ప క్షేత్రంగా కూడా చెప్పబడుతూ ఉంటారు శ్రీరంగాన్ని. శ్రీరంగానికి సంబంధించినటువంటి ఒక గొప్ప కథ అనేది ఇప్పటికి ఇంకా కూడా తిరుగుతూ ఉంది. ప్రజలందరి మదిలోని కూడా శ్రీరంగంలో స్వామివారి యొక్క విగ్రహమూర్తిని చూస్తూ ఉంటే కనుక అనంత పద్మనాభ స్వామిని పోలి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది మనందరికీ కూడా. ఈ గోపురం వెనకాల అనేక రహస్యాలు ఉన్నాయి. ఈ టెంపుల్లో ఉన్నటువంటి విగ్రహం వెనకాల అనేక మర్మాలు కూడా ఉన్నాయి. సో ఈ స్వామివారిని దర్శించుకుంటే కనుక సో మరి భక్తులకి వెంటనే అనుగ్రహం కలుగుతుందని, సో బాధలు తీరుతాయని, అలాగే మరి ఎంతో గొప్పగా ఈ యొక్క స్వామి యొక్క శక్తి ఉంటుందని ఆ ఆలయ క్షేత్రంలో మనందరికీ చెప్తూ ఉంటారనమాట. మరి రంగనాథ స్వామి ఆలయం అనేది మరి తమిళనాడు రాష్ట్రంలోని తిరుచానపల్లిలో ఉన్న శ్రీరంగంలో అయితే ఉండడం జరిగింది. ఈ ఆలయంలో ప్రధాన దైవం విష్ణుమూర్తిగా అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించిన ప్రాచీన తమిళ సాహిత్యమైనటువంటి దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ యొక్క ఆలయం గురించిన గొప్ప శక్తివంతమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క ప్రబంధంలో అయితే ఉండడం జరిగింది. ఈ గ్రంథంలోంచి ఆరు నుంచి తొమ్మిదో శతాబ్దం వరకు కూడా ఉన్నటువంటి ఆళ్వార్ల గురించి కూడా రాశారు. ఈ క్షేత్రానికి విష్ విష్ణువుకు ఎంతో అత్యంత ప్రీతికరమైనటువంటి నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా పరిగణిస్తూ ఉంటారు. వైష్ణవులు ఈ ఆలయంలో తైంకల సంప్రదాయంలో పూజాధికారాలు అయితే జరుపుతూ ఉంటారనమాట.
సో మరి అసలు ఈ యొక్క ఆలయం చూసుకున్నట్లయితే కనుక దక్షిణ భారతదేశంలో పురాతనమైనటువంటి ప్రముఖమైన వైష్ణవ ఆలయాల్లో ఇది ఒక గొప్ప ఆలయంగా పేరు ప్రఖ్యాతలు అయితే తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆలయ చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక ద్వీపం వంటి దానిలో ఉండే ఈ ఆలయం ఎన్నో ముస్లిం యూరోపియన్ల రాజు దండయాత్రలకు తట్టుకుని చెక్కు చెదరకుండా నిలబడి ఉంది. ఈ ఆలయం ముఖద్వారమైన రాజగోపురం దాదాపు పదమూడు సెంట్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ గోపురం యొక్క ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు కావడం మరొక విశేషం. ఈ గోపురానికి పదకొండు అంతస్తులు ఉన్నాయి. తమిళ నెల మార్గలి డిసెంబర్ నుంచి సో జరిగేటువంటి ఇరవై ఒక్క రోజుల పాటు జరిగే ఉత్సవంలో దాదాపు పది లక్షల మంది పాల్గొని శ్రీరంగంలో దేవాలయాన్ని ప్రపంచంలో అతిపెద్ద హిందూ ఆలయంగా కూడా చెప్తూ ఉంటారు. మరి అంత గొప్పగా జరిగేటువంటి ఈ యొక్క ఆలయం వెనకాల అనేకమైనటువంటి రహస్యాలు ఉన్నాయి. నిజానికి కంబోడియాలోని అంగోర్కర్ వాట్ ఉన్న ప్రస్తుతం అది బౌద్ధ దేవాలయంగా మారిపోయింది. ఈ దేవాలయం నూట యాభై ఆరు ఎకరాల్లో నాలుగు వేల నూట పదహారు మీటర్ల చుట్టుకొలతలో భారతదేశంలో అతిపెద్ద ఆలయంగా నిలిచింది. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద మత ప్రదేశంగా కూడా ప్రసిద్ధి చెందింది ఈ యొక్క శ్రీరంగంలోని ఆలయం అన్నమాట. మరి ఈ యొక్క ప్రధాన దైవం గురించి చూసుకున్నట్లయితే కనుక రంగనాథ స్వామి ఆలయం తమిళనాడులోని రాష్ట్రంలోని తిరుచానపల్లిలో శ్రీరంగంలో ఉందని చెప్పుకున్నాం కదా. ఈ గుడిని తిరువరంగపురం అని కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే తిరువనంతపురం అని కూడా అంటారు. ఆలయంలోని ప్రధాన దైవం విష్ణుమూర్తికి ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించడం జరిగింది. ఈ గుడి ప్రాచీన తమిళ సాహిత్యమైనటువంటి త్రివ్య ప్రబంధంలో వివరించడం జరిగిందనమాట. అయితే కావేరీ కొలరూన్ లేదా కొల్లినాల ద్వారా రూపుదిద్దుకున్నటువంటి ఒక చిన్న ద్వీపం వద్ద ఈ ఆలయం అయితే వెలవడం జరిగింది. మరి ఈ యొక్క ఆలయం అనేది నూట యాభై ఆరు ఎకరాల్లో విస్తరించి ఉంటుందని అయితే మనకైతే తెలుస్తుంది. దీనికి ఏడు ప్రహారీలు ఉన్నాయి. ఈ ప్రహారీలు దృఢమైన భారీ బురుజులు ఉన్నటువంటి గోడలతో నిర్మించబడ్డాయి. ఆలయ గర్భగుడి చుట్టూ ఇవి ఆవరించి ఉంటాయి. అన్ని ప్రాకారాల్లోని ఇరవై ఒక్క బ్రహ్మాండమైనటువంటి స్తంభాలు సందర్శకులను అయితే ఆకట్టుకుంటూ ఉంటాయి. ఈ ఆలయం వేల సంవత్సరాల నాటి ప్రాచీన నాగరికతను చాటి చెబుతుంది. కోరమండల తీరాన్ని, తూర్పు దక్కన్ ప్రాంతంలో ప్రధాన భూభాగాన్ని మూడు వందల ఏళ్లకు పైగా పరిపాలించినటువంటి చోళ వంశం ఆ ప్రాంతంలో ఒక పురోగామిగా హిందూ సంస్కృతి వర్ధిల్లేందుకు దోహదపడ్డాయి. పదమూడవ శతాబ్దంలో చోళులు మదురైకి చెందినటువంటి పాండ్యుల చేతిలో, మైసూరుకు చెందిన హోయసల రాజుల చేతిలో ఓడిపోయారు. శ్రీరంగం ఆలయ నిర్మాణంపై హోయసలలు ప్రత్యేకమైన శ్రద్ధ చూపారు. కానీ అవి శాసనాలు, భవనాల వరకు మాత్రమే పరిమితమైపోయాయి. సో హోయసలు పద్నాలుగో శతాబ్దం మొదటి భాగంలో పాండ్యులు ఓడించారు. ఆ తర్వాత దక్కన్ పీఠభూమి మీద మహమ్మదీయులు తరచూ దాడులు చేసినప్పటికీ పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగరంలో ఏర్పడినటువంటి విజయనగర సామ్రాజ్యంలో ఏర్పడినటువంటి హిందూ సామ్రాజ్యం నుంచి గట్టిగా ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వచ్చింది.
ఈ సామ్రాజ్యం తన స్వతంత్ర ప్రతిపత్తిని పదిహేను వందల అరవై ఐదు వరకు కూడా కొనసాగించుకోగలిగింది. విజయనగర సామ్రాజ్యంలో ఈ ఆలయ నిర్మాణానికి కానీ ఈ ఆలయం యొక్క మరి సంరక్షణకు కానీ ఎంతగానో కృషి చేయడం జరిగింది. అదే సమయంలో యూరోపియన్లు దక్షిణ భారతదేశంలో కాలు పెట్టారు. పదహారవ శతాబ్దంలో అనేక మంది విదేశీ పర్యాటకులు, వ్యాపారులు ఈ మార్గాల్లోంచి ప్రయాణాలు సాగించారు. కానీ విజయనగర సామ్రాజ్యం తన వ్యాపారాల కోసం సమకూర్చిన మార్గాల మీద తప్పితే పోషక భూభాగాల మీద వారికి ఆసక్తి చాలా తక్కువగా ఉండేది. ఈ నేపథ్యంలో పదహారు వందల సంవత్సరంలో ఆంగ్లేయులు ఈస్ట్ ఇండియా కంపెనీ, పదహారు వందల అరవై నాలుగులో ఫ్రెంచ్ కంపెనీలు వెలిశాయి. ఔరంగజేబు పశ్చిమ దక్కన్ ప్రాంతంలో దండయాత్రకు బయలుదేరే క్రమంలో ఆక్రమణలు, దండయాత్రలు, భారీ ప్రాణ నష్టం తర్వాత బీజాపూర్, గోల్కొండ కోటలు అతని ఆధీనంలోకి వచ్చాయి. అయితే ఔరంగజేబు ఎన్నోసార్లు ఈ ఆలయం మీద అయితే దాడి చేయడం జరిగింది. కానీ ఎన్ని దాడులు జరిగినా కానీ చెక్కు చెదరకుండా ఈ ఆలయం ఇప్పటికీ కూడా ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క మహత్యం వల్ల ఇప్పటికీ కూడా అలాగే గొప్ప స్థాయిలో అయితే ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క ఆలయం దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక సుమారు ఇరవై ఒక్క బ్రహ్మాండమైన స్తంభాలు సందర్శకులను ఆకట్టుకుంటూ ఉంటాయన్నమాట. సుమారుగా నూట యాభై ఆరు ఎకరాల్లో ఈ యొక్క ఆలయం అయితే వెలిసిందని మనందరికీ తెలుస్తూ ఉంది. అలాగే ఆలయంలో స్వామివారికి ఒక జ్యేష్ఠాభిషేకం కూడా జరుగుతూ ఉంటుంది. ఆలయంలో పేరుకుపోయినటువంటి మలినాన్ని తొలగించడం కోసం జూన్ జూలై మాసంలో ఈ జ్యేష్ఠాభిషేక ఉత్సవం చేస్తారు. ఆ రోజున ఆలయంలో గర్భగుడిని శుభ్రపరిచి ఆలయంలో ప్రత్యేకంగా తయారు చేయాల్సినటువంటి మూలికా తైల తైలాన్ని పెరియర్ పెరుమాళ్కు సమకూరుస్తారు. నాం పెరుమాళ్ అమ్మవార్ల బంగారు తొడుగులను స్వర్ణకారులు మెరుగుపెడతారు. అనేక మంది అర్చకులు, భక్తులు బంగారు వెండి కలశాల్లో పవిత్ర జలాలను తీసుకొచ్చేందుకు కావేరీ నదికి వెళ్ళి బంగారు కలశాలను ఏనుగు మీద తీసుకొస్తారు. ఈ బంగారు కలశాన్ని పదిహేడు వందల ముప్పై నాలుగులో విజయనగర చొక్కా నాయకర్ బహుకరించారు. ఆ తర్వాత కాలంలో కొందరు దొంగలు దాన్ని ఎత్తుకెళ్లారని, కానీ భగవంతుడి కృప వల్ల అది తిరిగి స్వాధీనమైందని అనుకుంటూ ఉంటారు. మరి అటువంటి బంగారు యొక్క బిందెలతోటి, బంగారు కలశాలతోటి స్వామివారికి గంగా, గాయత్రి, గోదావరి మొదలైన నదుల నుంచి, గొప్ప గొప్ప నదుల నుంచి నీరుని తీసుకొచ్చి ఆ కలశం మీద కలశం మీద తెలుగు భాషలో చెక్కించబడి ఉండేటువంటి ఆ కలశం మీద మరి ఆ యొక్క ఆలయంలోకి తీసుకొస్తారు. ఏనుగు మీద అయితే తీసుకొస్తారు. ఆలయంలో ఉన్నటువంటి వెండి పాత్రలను కూడా పవిత్ర కావేరీ జలాలతో నింపి ఆలయానికి తీసుకొస్తారు. కావేరీ నుంచి ఆలయానికి వచ్చే మార్గంలో వేద మంత్రోచ్చారణలు హోరెత్తుతూ ఉంటాయి. ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలన్నింటినీ తిరువెన్నయల్లి ప్రాకారంలో ఉంచుతారు. విగ్రహాల నుంచి బంగారు తొడుగులను తొలగించి జీయర్ స్వామీజీ, వదుల దేశీకారు స్వాములకు అప్పగిస్తారు. ఆ తర్వాత తొడుగులకు స్వర్ణకారుడు మెరుగు పెడతాడు. భక్తులు పూజించుకున్న తర్వాత సాయంత్రం తిరిగి తొడుగులను అయితే అలంకరిస్తూ ఉంటారనమాట. ఈ విధంగా జరిగేటువంటి.
ఈ విధంగా జరిగేటువంటి ఒక గొప్ప పవిత్రోత్సవం అనేది మరి యొక్క శ్రీరంగంలోనే జరుగుతుంది. స్వామివారు శ్రీ మహావిష్ణువుగా వెలిసినటువంటి ఒక గొప్ప అవతారాల్లో ఈ యొక్క శ్రీరంగం ఒకటి. సో మనం సాధారణంగా మనం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, కానీ అలాగే ఈ యొక్క శ్రీరంగంలో శ్రీనివాసుడు కూడా ఎంతో గొప్పగా శ్రీరంగనాథ స్వామిగా మరి అనంత పద్మనాభ స్వామి ఎలాగైతే శేషశయనం మీద పవలించి ఉంటారో అదేవిధంగా శ్రీరంగంలో కూడా స్వామివారు కూడా శేషశయనం మీద పవలించి ఉన్నటువంటి ఒక గొప్ప దివ్య రూపంలో మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటారు. మరి అటువంటి స్వామివారి యొక్క పవిత్రోత్సవం కూడా ఎంతో గొప్పగా జరుగుతూ ఉంటుంది. నిత్యం నిర్వహించే పూజల పూజలకు సంబంధించే లోపాలు సరిదిద్దేందుకు ఈ యొక్క పవిత్రోత్సవాన్ని కూడా జరుపుతూ ఉంటారు. ఈ ఉత్సవాన్ని మాస తమిళ మాసమైనటువంటి మాసమైనటువంటి ఆగస్టు సెప్టెంబర్లో పూజాధికాల్లో దోషాలను తొలగించేందుకు సో మరి యజ్ఞోపవీతాన్ని స్వామివారికి అలంకరించేందుకు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని రెండు రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజు విగ్రహానికి యాగశాలలో మూడు వందల అరవై ఐదు సార్లు తిరువర్ధనం జరుపుతారు. రెండో రోజు గర్భ గర్భగుడిలో దేవతామూర్తులందరి కోసం కూడా వెయ్యి ఎనిమిది సార్లు తిరువర్ధనం జరుపుతారు. ఈ ఉత్సవ సమయంలో భక్తులందరూ పవిత్రమైనటువంటి నూరు దారాల దండలను దేవతామూర్తులకు అలంకరిస్తూ ఉంటారన్నమాట. మరి ఈ విధంగా గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క ఆలయంలో మరి రంగనాథ స్వామి సన్నిధితో పాటు యాభై మూడు మంది ఉపసన్నిధులు కూడా ఉన్నాయి. ఒకటి ధన్వంతరి సన్నిధి, గరుడాల్వార్ సన్నిధి, ఉడయవర్ సన్నిధి, తాయారు సన్నిధి, హయగ్రీవార్ సన్నిధి, చక్రధ్వజర్ సన్నిధి. ఈ విధంగా మరి స్వామివారితో పాటు ధన్వంతరి, గరుడాల్వార్, ఉదయవర్, తాయారు, హయగ్రీవర్, చక్రధ్వజర్ ఈ విధంగా దేవతలు కూడా మనం చూడొచ్చు. సో మరి ఎంతో గొప్ప శక్తివంతమైనటువంటి కావేరీ కొల్లేరు నదిలో ఏర్పడినటువంటి ఒక చిన్న ద్వీపం వద్ద ఈ ఆలయం అయితే వెలవడం జరిగింది. ఇప్పటికీ కూడా స్వామివారి యొక్క మహిమ అనేది ఎవ్వరికీ కూడా అంతుపట్టనటువంటి ఒక గొప్ప శక్తిగా కూడా ఉండడం జరిగిందనమాట.
మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మీకు మరిన్ని మరింత ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you friends, thank you so much.